Hi friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ కొంపల్లి అవుతాను. కొంపల్లి అయితే మన బండి షోరూంలో అయితే పెట్టేసినాం. నిన్నైతే బాలనగర్లో అయితే మన బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఇక్కడికైతే వచ్చేసినాం. మన బండి లైట్లు అయితే వచ్చి వస్తున్నాయి. మీటర్ బోర్డు వచ్చిన లైట్లు అన్నీ వస్తున్నాయి. పికప్ లేదు, మైలేజ్ వస్తలేదు, ఆర్పిఎం లేస్తలేదు. బండి రన్నింగ్లో ఆగి మళ్ళీ ఆన్ అవుతుంది ఒకసారి. అది ఎక్కడ ఆగుతుందో ఏమో చీకట్లో, అక్కడ చీకట్లో అట్లా ఆగితే అక్కడనే చీకట్లో పెట్టుకొని బండి నడాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చినాం, మా నైట్ నైట్ వచ్చేసినాం బండి అన్లోడ్ చేసుకుని అయితే. ఇంతవరకు అయితే మన బండి ఏమేమి ప్రాబ్లం అని రాసుకోపోయారు, కానీ ఇంతవరకు మన బండి ఇంతవరకు టచ్ చేయలేరు ఏమైందని. టైం వచ్చి అయితే ఫోర్ అవుతుంది, ఇంకా గంట ఉంటుంది షోరూమ్ అయితే, గంట అయితే బంద్ చేస్తారు. మళ్ళీ రేపు మళ్ళీ రేపు వినాయక చవితి అంట, వినాయక చవితి నాడు కూడా సెలవు ఉంటుందంట. చెక్ చేయని చెప్పిన మన ముందు బండి అయితే అది ఏంది ట్యాబ్ అయితే పెట్టి చేస్తారు. మన ట్యాబ్తో అయితే పని అయిపోతుంది, మన ఏ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. రేపు పండాల్సి వస్తుంది, ఎల్లుండి కూడా ఈయన అవుతుంది సంవత్సరం. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. ఈ మళ్ళీ బండి వరకు చూడండి అంటే వేరే షోరూమ్కి వెళ్ళిపో అది అంటారు. మన అంత మాత్రం మన బండి కొనుక్కు ఏం లాభం. ఇంకో ముచ్చట ఏంటంటే మన బండి బండి మీద మనకైతే ఇంట్రెస్ట్ అయితే అస్సలు పోయింది. బండి అమ్మిన కాంచి అయితే అప్పుడు మనకు పాత ఓనర్ ఉన్నప్పుడే జర మంచిగా అనిపించింది బండి అయితే. మనకు మంచిగా మన సైడ్ తిరిగేది, సూర్యాపేట సైడ్, కోదాడ సైడ్ అయితే నాకైతే అప్పుడు మంచిగా చేయాలనిపించేది చేయాలనిపించేది. ఇప్పుడైతే నాకు అస్సలు చేయబుద్ధి కాదు డ్యూటీ దీని మీద అయితే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. మన వీడియో అయితే చేసి చేసిన అయితే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు బండికి ఐదు పట్టాలు మన పిచ్చి లేస్తుంది. ఇంకో నెల అయితే అయిపోతుంది నా డ్యూటీ అయితే. మళ్ళీ లైసెన్స్ రాగానే డ్యూటీ అయితే ఎక్కేస్తాయా. ఇది ఫ్రెండ్స్ పొజిషన్. మన వీడియో అయితే చూస్తే అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్రెండ్స్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే బెల్ అయితే ఆన్లో పెట్టుకోండి.